Hi friends, welcome back to another video. Welcome to PP farm Telugu. So మన ఫామ్ దగ్గరికి అయితే ఇవైతే తీసుకెళ్తున్నాము. దాంతోపాటు మీకంటూ ఒక ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. సో ప్రస్తుతం ఇక్కడ వాళ్ళ కాంటాక్ట్ కూడా మీకు చూపిస్తాను. దాని తర్వాత వాళ్ళతోనే మాట్లాడి తెలుసుకుందాం. వీటి ప్రైస్ ఎంత అనేది ప్రతి ఒక్క డీటెయిల్ వివరాలు మనము ప్రతి ఒక్కటి తెలుసుకుందాం. ఇంకోటి ఫ్రెండ్స్, ఎవరికైతే తక్కువ బడ్జెట్లో మరి నాటుకోడి ఫామ్ తయారు చేసుకోవాలని ఉంటుంది కదా, దానికోసమే ఈ వీడియో. సో తక్కువ బడ్జెట్లోనే మీరు చిన్న చిన్న ఫామ్ వేసుకోవచ్చు. అండ్ మనము ఇంత పెద్ద దేశం కదా, అది అనవసరం కాబట్టి దానికంటే చిన్నవి కూడా మనము నాటుకోడి ఫామ్లో తయారు చేయొచ్చు. దాంతోపాటు ఈ కట్టెలు ఉన్నాయి కదా, ఈ కట్టెలతో కూడా మనము మంచి షెడ్ అయితే నిర్మించవచ్చు. సో ఆ వీడియో కూడా ముందు రాబోతుంది. ఫస్ట్ అయితే వీటి వివరాలు పూర్తిగా మనం తెలుసుకుందాం వాళ్ళ ఓనర్తోనే. ప్రతి ఒక్కటి కూడా చూపించాను. ఇక్కడ బ్రదర్ ఉన్నాడు, బ్రదర్ నవీన్ గారు కదా మీ పేరు? నవీన్.
నవీన్ అన్న.
సో మీ ఫామ్, మీ ప్లేస్ పేరేంటి, షాప్ పేరేంటిది?
Shri Venkateswara Padmavathi bamboo marchent అన్న.
Okay. So ఈ
Narayankhed శిశు మందిర్ స్కూల్ దగ్గర ఉంటుంది లొకేషన్ వచ్చేసి.
ఓకే, సో ఓకే బ్రో, అయితే ఇది దేని దేని పర్పస్ కోసం వాడతారన్న ఇవన్నీ కూడా?
HP petrol పంపుకు దగ్గరలో ఉంటుంది. మనకు ఇక్కడ సరుగుడు కర్రలు, వెదురు బొంగులు మొదలగునవి లభిస్తాయి. గోవా తడకలు, నిచ్చెనలు, ఈ విధంగా అన్ని రకాల సరసమైన ధరలకే లభిస్తాయి మన దగ్గర.
ఓకే ఓకే బ్రో, నాకు దీని గురించి పూర్తిగా ఒక్కొక్క దాని ప్రైస్ నాకు వివరిస్తా ప్రతి దాని గురించి.
వివరిస్తానన్న.
ఓకే బ్రదర్, ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం మనము?
మామూలుగా అయితే మనకు మేము ఈ సెంటరింగ్ మెటీరియల్, సెంటరింగ్కి వాడతారు కదా, గోవా కర్రలు గోవా కట్టడానికి, స్లాబ్కు సపోర్ట్గా పెట్టడానికి మొదలగునవి, రేకుల షెడ్లు వేసుకోవడానికి, మళ్ళీ కోళ్ళ ఫారం పెట్టుకుంటారు కదా, నాటు కోళ్ళు కానీ ఏ కోళ్ళు అయినా కానీ కోళ్ళ ఫారం పెట్టుకుంటారు కదా, దాని గురించి అని కర్రలు అన్నీ యూజ్ చేసుకోవచ్చు.
అవును. ఓకే
ఈ కర్రలతోని మంచిగా వస్తుంది అన్నమాట షెడ్ అనేది.
okay ఓకే బ్రదర్, బ్యాంబోస్ ఇక్కడ ఉన్నాయి కదా.
బ్యాంబోస్ ఉంటాయి, బ్యాంబోస్ కూడా ఉంటాయి, బ్యాంబోస్ కూడా ఉంటాయి.
ఓకే. అయితే బ్రదర్, మనకు ఒక్కొక్క కర్ర గురించి దాని ప్రైస్ ఏంటిది మనకు పూర్తిగా చెప్పండి. ఈ
సైజుని బట్టి రేట్ అనేది ఉంటుంది అన్న.
ఓకే.
మనకు అందులో 18 ఫీట్లు ఉంటుంది కర్ర అనేది, 18 ఫీట్లు ఉంటుంది.
ఓకే ఓకే.
అందులో 3-4 రకాల సైజులు ఉంటుంది. సన్న సైజు వచ్చేసి 150 రూపాయలు ఉంటుంది. తర్వాత మళ్ళీ మనకు క్వాంటిటీని బట్టి రేట్ ఉంటుంది అన్న.
అచ్చా, ఓకే
ఇప్పుడు ఈ కర్ర వచ్చేసి మనకు 250 రూపాయలు పడుతుంది అన్న.
ఓకే. ఇది ఎన్ని ఫీట్లదన్న ఇది?
ఇది 18 ఫీట్లు ఉంటుంది అన్న మొత్తానికి.
18 ఫీట్లు. ఓకే.
ఇదైతే 300 రూపాయలు పడుతుంది అన్నమాట. లావు కర్ర ఇది, కొద్దిగా దొడ్డుగా ఉంది కాబట్టి లావు కర్ర ఇది.
300 రూపాయలు, కొద్దిగా దొడ్డుగా ఉంది కాబట్టి. ఓకే. సో ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి కదా కొన్ని.
ఇక్కడ 12 ఫీట్లు అవి ఉన్నాయన్న. ఇక్కడ కర్రలు ఉన్నాయి చూడండి, 12 ఫీట్లు ఉంటుంది.
ఓకే
250 రూపీస్ పడుతుంది ఒక కర్ర, 250 రూపీస్ పడుతుంది.
ఓకే. ఒక కర్ర కొద్దిగా లావుగున్నాయి, 200.
సన్న కర్ర అయితే 200 రూపీస్ పడుతుంది అక్కడ.
ఇక్కడ ఇవి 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 రెండు సేమ్.
అది అయితే 200 రూపీస్ పడుతుంది.
ఓకే.
అవునండి.
సో ఇవి కూడా ఉన్నాయి కదా, దీన్ని ఏమంటారు?
ఇవి గోవా తడకలు అంటారు అన్న.
గోవా తడకలు, సెంటరింగ్ కోసం యూజ్ చేస్తారు కదా.
గోవా తడకలు ప్లాస్టింగ్ చేస్తారు కదా కొత్త బిల్డింగ్లు కట్టేటప్పుడు, ప్లాస్టింగ్ చేయడానికి దీనిపైన నిలబడి ప్లాస్టింగ్ చేస్తారు అన్నమాట గోవా తడకలు.
ఇదెంత? అవునవునవును. ఓకే ఓకే ఓకే. ఇదెంత బ్రదర్?
ఇది 250 రూపీస్ ఉంటుంది.
250 per each. ఇంకా ఇక్కడ ఇంకా Nichenalu కూడా ఉంటాయి.
నిచ్చెనలు ఉంటాయి, నిచ్చెనలు లాడర్స్ బ్యాంబోతో తయారు చేసిన లాడర్స్.
ఓకే, ఈ బ్యాంబో లాడర్స్ ఎంత ఉంటుంది బ్రదర్?
మనకి ఫీట్ లెక్కలు ఉంటుంది అన్న.
ఓకే
ఇది ఒకటి, అది 10 ఫీట్ ఉంటుంది, 12 ఫీట్ ఉంటుంది.
ఓకే,
ఫీట్కి 100 రూపాయలు చొప్పున చెప్తాము.
ఫీట్కి.
మళ్ళీ డిస్కౌంట్ చేసి తక్కువ చేసి ఇస్తాం.
Okay okay. So maybe ఈ ఒక తడక ఇది 10 ఫీట్స్, ఇది 10 ఫీట్.
10 ఫీట్ ఉంటుంది అక్కడ, అది 10 ఫీట్ ఉంటుంది.
ఓకే, ఇది ఎంత బ్రదర్? 10 ఫీట్ది 8 ఫీటా?
ఇది 8 ఫీట్ ఉంటుంది, 8 ఫీట్ ఉంటుంది.
ఓకే
ఇది 800 చెప్తాము, తక్కువ చేసి డిస్కౌంట్లు ఇస్తాం.
Okay okay. So ఎవరికైనా మీ ఇప్పుడు ఇవన్నీ కావాలంటే వాళ్ళకు మీ నెంబర్ ఏమైనా ఇస్తారా? చెప్పండి నెంబర్ ఒకసారి.
ఇస్తాను అన్న నంబర్. నా పేరు నవీన్ కుమార్.
ఓకే
ఇక్కడ Naryanakhed శిశు మందిర్ స్కూల్ దగ్గర ఉంటుంది మా షాపు. అన్ని సైజుల కర్రలు లభిస్తాయి ఇక్కడ.
ఓకే
నా నంబర్ వచ్చేసి 9550056978.
ఓకే. సో ఫ్రెండ్స్, ఎవరికైతే మీకు ఈ ఏరియాలో ఉంటే మీరు ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు. దాంతోపాటు మీకు ఈ వీటి గురించి ఎంతో కొంత మీకు తెలిసిందని అనుకుంటున్నాను. సో ఈ ప్రైజెస్ కూడా అన్న కూడా మొత్తం పూర్తిగా వివరించాడు కాబట్టి. సో ఇంకా ఏం దొరుకుతాయి బ్రదర్ మీ దగ్గర ఇవి కాకుండా? పైన టెంట్ కానీ అలాంటి మీరు ప్రతి ఒక్కటి ప్రొవైడ్ చేస్తారు అంటే అంటే షెడ్ కూడా నిర్మిస్తారు మీరు ఆర్డర్ మీద?
ప్రజెంట్ ఇది షెడ్ కూడా ఇస్తాము. వినాయక చవితి మండపాలకు కానీ, లేకపోతే ఏదైనా హోటల్స్కి షెడ్లు ఉంటాయి కదా డిజైన్తోని, అలాంటి షెడ్లు కూడా ఇస్తాం మేము.
అవునవునవును. ఓకే ఓకే బ్రదర్. సో ఎవరికైతే కావాలో వాళ్ళు మీకు కాల్ చేస్తారు. ఓకేనా? రైట్.